అస్సలాము అలైకుం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలో ఉన్న శ్రీ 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 హుసేన్ వలి బాబా గారు, శ్రీ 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 నజీరుద్దీన్ బాబా గారి దర్గా దగ్గరికి వెళ్తున్నాము. శ్రీ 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 నజీరుద్దీన్ హుస్సేన్ అలీ బాబా గారు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు నగరంలో పుట్టినారు. బాబా గారు 80 సంవత్సరాల వయసు వరకు జీవించారు. బాబా గారి గురువు గారు శ్రీ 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 హజరత్ కాలే మస్తాన్ ఔలియా వలీ గారు. శ్రీ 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 హుసేన్ అలీ బాబా గారికి పుట్టుక నుండి కళ్ళు లేవు. శ్రీ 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 హుసేన్ అలీ బాబా గారు హజరత్ కాలే మస్తాన్ బాబా గారికి సేవలు చేసుకుంటూ ఉండేవారు. ఒకనాడు హుసేన్ అలీ బాబా గారి తల్లిగారు హజరత్ కాలే మస్తాన్ అలీ బాబా గారికి, బాబా, నా బిడ్డ పుట్టుకతో గుడ్డివాడు, నా బిడ్డ భవిష్యత్తు ఏంది అని హజరత్ కాలే మస్తాన్ అలీ బాబా గారికి హుసేన్ అలీ బాబా గారి తల్లిగారు ప్రశ్నించగా, అందుకు సమాధానము హజరత్ కాలే మస్తాన్ అలీ బాబా గారు, అమ్మ, నీ బిడ్డకు పెళ్ళి ఉంది, పిల్లలు ఉన్నారు అని చెప్పినారు. అప్పుడు హుసేన్ అలీ బాబా గారు తల్లిగారు, నాకు కళ్ళు లేవు, నాకు పెళ్ళి ఎలా జరిగిద్ది అన్నారు. హజ్రత్ మస్తాన్ వలీ బాబా గారు పరదా అయిన తరువాత మొదటి గంధం అప్పుడు శ్రీ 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 హుసేన్ అలీ బాబా గారికి వివాహము జరిగినది. బాబా గారికి ముగ్గురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు పుట్టినారు. శ్రీ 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 హుసేన్ వలీ బాబా గారు కొన్ని రోజులు అల్లా యొక్క కఠోరమైన ధ్యాన తపస్సు చేసినారు.
బాబా గారి మహిమలు. ఎవరైనా వచ్చి కష్టాలు అని చెప్పుకుంటే శ్రీ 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 హజరత్ హుసేన్ అలీ బాబా గారు తన చెయ్యి పిడికిలు మూసి తెరవగా ఆ చేతిలో డబ్బులు వచ్చేవి. ఆ డబ్బులు సహాయం కోసం వచ్చిన పేదవాళ్లకు అల్లాహ్ నామంతో ఇచ్చేవారు. ఆకలితో ఉన్న పేదవాళ్లకు అన్నం తినిపించి పంపించేవారు. శ్రీ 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 హజరత్ హుసేన్ అలీ బాబా గారు రంజాన్ నెల సతామి రాత్రి రోజు అల్లా సన్నిధికి చేరినారు. బాబాగారి దర్గా గుంటూరులో స్తంభాల గురువు రోడ్డులో ఉన్నది. బాబాగారికి 1000 మంది వరకు శిష్యులు ఉన్నారు. బాబాగారికి చూపు లేకపోయినా తన ధ్యాన శక్తి మూడవ నేత్రంతో భక్తులను చూసేవారు. బాబాగారి దగ్గరికి వచ్చిన వాళ్లకు చాలామందికి వాళ్ళ కోరికలు నెరవేరినాయి. భక్తుల పాలిట కొంగు బంగారం అయి వెలసినారు. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ శ్రీ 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 హుసేన్ అలీ బాబా గారి, శ్రీ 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 నజీరుద్దీన్ బాబా గారి దివ్య ఆశీస్సులు, అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అల్లా హాఫీజ్.